హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సీతామహాలక్ష్మి. ఈనాటి కథలకి స్వాగతం. ఈరోజు మనం స్నేహితుడి చలవ మరియు ఎవరిని అడగాలి అనే రెండు చందమామ కథల్ని చెప్పుకుందాం. మనం సొంత నిర్ణయాలు తీసుకోకుండా ప్రతిదానికి ఎదుటివాళ్ల సలహాలపై ఆధారపడితే ఎలాంటి సమస్యలు వస్తాయో ఈ రెండు కథల ద్వారా తెలుసుకుందాం. ముందుగా స్నేహితుడి చలవ అనే కథ విందాం. కూనవరం అనే ఒక మారుమూల గ్రామంలో రామయ్య, సోమయ్య, కామయ్య అనే ముగ్గురు స్నేహితులు ఉండేవారు. వ్యవసాయదారులైన ఆ ముగ్గురిలో రామయ్య, సోమయ్యలు తెలివైన వాళ్ళు. అయితే కామయ్య మాత్రం ఆ ఇద్దరి స్నేహితుల సలహా లేనిదే ఏ చిన్న పని కూడా చేసేవాడు కాడు. పొలం పనులకు సంబంధించినదైనా, ఇంటి సమస్యలకు సంబంధించినదైనా సరే మిత్రులను సంప్రదించకుండా ఒక నిర్ణయానికి వచ్చేవాడు కాడు. బాల్య స్నేహితుడైన కామయ్య తమ మీద చూపుతున్న నమ్మకానికి తగ్గట్టుగానే ఆ ఇద్దరు స్నేహితులు కూడా సరైన సలహాలిస్తూ అతనికి సాయపడేవారు. ఒక ఏడు పంటలు బాగా పండాయి. రాజధాని నగరంలో జరిగే వసంతోత్సవాలకు వెళ్ళి రావాలనుకున్నారు రామయ్య, సోమయ్యలు. ఆ సంగతి తెలిసిన కామయ్య వారిని కలుసుకుని తను కూడా వస్తానన్నాడు. చాలా దూర ప్రయాణం, వెళ్ళేది కొత్త ప్రదేశం, అనుకోని ఇబ్బందులు ఎదురైతే నువ్వు తట్టుకోలేవు అని మిత్రులు ఎంత వారించినా వినకుండా మీరుండగా నాకేం భయం, నేను వస్తాను అని పట్టుబట్టి వారి వెంట బయలుదేరాడు కామయ్య. 3 రోజుల ప్రయాణం తర్వాత ముగ్గురు మిత్రులు ఒక అడవి గుండా వెళుతున్నారు. రెండు కొండల నడుమ చిన్న ఏరు పారుతోంది. దాన్ని దాటడానికి అక్కడున్న పుట్టిలో ముగ్గురు మిత్రులు ఎక్కి కూర్చున్నారు. పుట్టి 4 బారలు సాగిందో లేదో ఏరు పొంగసాగింది. ఎగువ ఎక్కడో కురిసిన వర్షం కారణంగా నదీ ప్రవాహం ఉధృతం కాసాగింది. దిగ్భ్రాంతి చెందిన ముగ్గురు మిత్రులు ఒకరినొకరు గట్టిగా పట్టుకున్నారు. ప్రవాహ వేగానికి పుట్టి ఎటో కొట్టుకుపోయింది. అలా ఎంత దూరం వెళ్ళిందో తెలియదు గాని స్పృహలోకి వచ్చి కళ్ళు తెరిచేసరికి వాళ్ళొక దీవిలో పడి ఉన్నారు. ఒకవైపు కాలు కదపలేని నీరసం, మరోవైపు దహించి వేస్తున్న ఆకలి. దాపులనే విరగకాచిన ఒక మామిడి చెట్టు కనిపించడంతో రామయ్య వెళ్ళి ఒక పండును అందుకోబోయాడు. అంతలో ఎవడ్రావాడు నా అనుమతి లేకుండా నా చెట్టు పండు కోసేది అంటూ ఒక భూతం చెట్టుపై నుంచి కిందికి దూకింది.
భూతాన్ని చూడగానే హడిలిపోయిన మిత్రులు మళ్ళీ ఏట్లోకి దూకడానికి ఉరకబోయారు. వాళ్ళ భయాన్ని చూసి పరమానందంతో దిక్కులు పిక్కటిల్లేలా నవ్వుతూ, భయపడకండి, ఇలా రండి, మిమ్మల్నేం చెయ్యను అన్నది భూతం. ముగ్గురు భయం భయంగా దాన్ని సమీపించారు. ఈ దీవిలోకి మీరెలా వచ్చారు అని అడిగింది భూతం. ముగ్గురు జరిగిందంతా వివరించారు. అంతా విన్న భూతం వాళ్ళ మీద జాలిపడి తినడానికి మామిడి పళ్ళనిచ్చింది. ఆకలి తీరాక మిత్రులు భూతానికి కృతజ్ఞతలు చెప్పారు. వాళ్ళ మంచితనానికి మురిసిపోయిన భూతం, మీరు ఇక్కడి నుంచి కాలినడకన ఎక్కడికి వెళ్ళాలన్నా సాధ్యం కాదు. అందువల్ల మీకు మనిషికో వరం ఇస్తాను. అయితే ఒక నిబంధన, ముగ్గురు ఒకే వరం కోరకూడదు. అడగండి మరి అన్నది. నన్ను నా భార్య పిల్లల వద్దకు చేర్చు అన్నాడు రామయ్య. మరుక్షణమే అతడు ఇల్లు చేరాడు. రానే వచ్చాను, వసంతోత్సవాలు చూసే వెళతాను, నన్ను రాజధానికే చేర్చు అన్నాడు సోమయ్య. భూతం అలాగే అంటూ అతణ్ణి రాజధానికి చేర్చింది. కామయ్య వంతు వచ్చింది. కానీ అతనికి ఏం వరం కోరుకోవాలో ఓ పట్టాన తోచలేదు. మనిషికో వరం కోరుకుని ఇద్దరూ వెళ్ళిపోయారే, ఇప్పుడు నేనేం వరం కోరుకోవాలో ఎవరిని అడగను, ఏం వరం కోరుకోను అనుకుంటూ సతమతం కాసాగాడు. ఆఖరికి అద్భుతమైన ఆలోచన తోచినట్టయి, అడగనా అన్నాడు. అడుగు మరి, ఆలస్యం దేనికి అన్నది భూతం. నాకు ఏం వరం అడగాలో తోచడం లేదు. అందుకు నా మిత్రుల సలహా అడగాలి. కాబట్టి వాళ్ళిద్దరినీ మళ్ళీ ఇక్కడికి రప్పించు అన్నాడు కామయ్య. మరుక్షణమే భూతం రామయ్య సోమయ్యలను అక్కడికి తెచ్చి వదిలి అదృశ్యమైపోయింది. జరిగింది గ్రహించిన ఇద్దరు మిత్రులు, ఏమిటి కామయ్య ఇలా చేశావు అని బాధతో వాపోయి స్వస్థలం చేరుకునే మార్గం ఏమిటా అని దిగులుగా ఆలోచించసాగారు. కొంతసేపటికి, అడిగావా నీ మిత్రులను సలహా అంటూ భూతం మళ్ళీ అక్కడ ప్రత్యక్షమయ్యింది. కామయ్య నోరు తెరవలేదు. ఇద్దరు మిత్రులకు ప్రాణం లేచి వచ్చినట్టయింది. ప్రతిదానికి మమ్మల్ని సలహాలు అడగడం ఇతని స్వభావం. ఇతడు మమ్మల్ని రోజూ సలహాలడిగే మా ఊరి గ్రామదేవత గుడి ముందున్న రావి చెట్టు కిందికి ఇతణ్ణి చేర్చు, నీకు పుణ్యం ఉంటుంది. అలాగే మమ్మల్ని మేము కోరుకున్న ప్రదేశాలకు చేర్చావంటే నీ మేలు ఈ జన్మకు మరిచిపోము అని భూతాన్ని వేడుకున్నారు. భూతం నవ్వి కామయ్య కేసి తిరిగి, సలహాలు తీసుకోవడంలో తప్పులేదు. అయితే మన మంచి చెడ్డలు మనమే ఆలోచించి నిర్ణయాలు తీసుకోవడం అవసరం.
మందమతులమై ప్రతిదానికి ఇతరుల సలహాల మీద ఆధారపడితే మనం చిక్కుల్లో పడడంతో పాటు ఎదుటివారు ఇబ్బందుల పాలు కాక తప్పదు అంటూ ముగ్గురు మిత్రులను వారు వారు కోరిన స్థానాలకు చేర్చింది. ఇదండి స్నేహితుడి చలవ అనే కథ. ఇప్పుడు ఎవరిని అడగాలి అనే కథ విందాం. సూర్యం, చంద్రం బాల్య స్నేహితులు. ఇద్దరూ ధర్మవరంలోని జ్ఞానానంద విద్యాలయంలో చదువుకున్నారు. సూర్యం ఉపాధ్యాయ వృత్తిని చేపట్టాడు. చంద్రం అదే ఊళ్ళోని జమీందారు దివాణంలో ఉన్నతాధికారిగా పనిచేస్తున్నాడు. ఇద్దరూ మంచి స్నేహితులే కానీ ఒక విషయంలో మాత్రం భిన్న ధృవాలుగా ఉండేవారు. సూర్యం ఏ విషయంలోనైనా నలుగురితో చర్చించి గాని ఒక నిర్ణయానికి వచ్చేవాడు కాదు. ఒకవేళ తనే స్వయంగా ఒక నిర్ణయం తీసుకున్నా ఆ విషయం సరైనదే అని ఎదుటివారు ఒప్పుకుంటే తప్ప అతనికి సంతృప్తి ఉండేది కాదు. అయితే చంద్రం ఏ విషయాన్నైనా ఒకటికి నాలుగు సార్లు తనే బాగా ఆలోచించి ఒక నిర్ణయానికి వచ్చేవాడు. ఆ తర్వాత ఎవరు ఏం చెప్పినా, చివరకు తప్పు పట్టినా ఒప్పుకునేవాడు కాదు. ఒక విషయాన్ని 10 మందితో చర్చించడం వల్ల గందరగోళం తప్ప పెద్ద ప్రయోజనం ఒరగదని అతడి దృఢ విశ్వాసం. ఇద్దరు స్నేహితులు కనీసం వారానికి ఒక్కసారైనా కలుసుకునేవారు. ప్రతి శనివారం సాయంకాలం ఊరికి ఉత్తరంగా ఉన్న చిన్న కొండపై వెలసిన శ్రీ కోదండరామస్వామి ఆలయానికి వెళ్ళి వచ్చేవారు. కొండ దిగుతూ ఆ వారంలో జరిగిన విశేషాలు, మంచి చెడ్డలు మాట్లాడుకోవడం వాళ్ళ అలవాటు. అలా ఒక శనివారం మిత్రులిద్దరూ స్వామి దర్శనం కోసం కొండమెట్లెక్కుతూ ఉండగా ఎదురుపడ్డ ఒక పెద్ద మనిషి ఆలయం తలుపులు మూసేశారు, పూజారి లేరు అని చెబుతూ కిందికి దిగి వెళ్ళిపోయాడు. అరెరే, ఇంత దూరం వచ్చి వృధా అయిపోయిందే అంటూ కంగారు పడసాగాడు సూర్యం. ఎవరో చెప్పిన మాట విని అలా బెంబేలు పడిపోతావెందుకు అన్నాడు చంద్రం. ఇంకెవరినైనా అడుగుదాం అంటూ ఎదురుపడ్డ ఇంకో వ్యక్తిని ఆపి ఆలయం తలుపులు తెరిచే ఉన్నాయా అని అడిగాడు సూర్యం. తెలియదు బాబు అంటూ వెళ్ళిపోయాడా వ్యక్తి. ఇంత దూరం రానే వచ్చాం, వెళ్ళి చూస్తే సరిపోతుంది కదా, వచ్చేపోయే వాళ్లను ఆరా తీయడం దేనికి అంటూ ముందుకు వెళ్ళాడు చంద్రం. తీరా అక్కడికి వెళ్ళి చూస్తే ఆలయం తలుపులు తెరిచే ఉన్నాయి. స్వామి దర్శనం చేసుకుని వెలుపలికి వచ్చారు మిత్రులు. చూసావా సూర్యం, ఎవడో ఎందుకు చెప్పాడో ఏమో, గుడి తలుపులు తెరిచే ఉన్నాయి కదా, అందుకే ఎదుటి వాళ్ళు చెప్పేవన్నీ గుడ్డిగా నమ్మకూడదు, సొంత బుద్ధితో ఆలోచించాలి. అంతేకాదు ఎవరిని అడగాలి ఎవరిని అడగకూడదు అన్న విషయంలోనూ జాగ్రత్త వహించాలి అన్నాడు చంద్రం.
అంతలో మెట్లపై కూర్చున్న బిచ్చగాడొకడు ధర్మం చేయండి బాబూ అన్నాడు. సూర్యం భిక్షాపాత్రలో పావలా వేశాడు. దాన్ని చూసిన బిచ్చగాడు, ధర్మప్రభువులు లోగడ రూపాయి వేసేవారు, ఇప్పుడు పావలా వేశారేమిటి అన్నాడు. అవును, ఆ రోజుల్లో నాకు పెళ్లి కాలేదు, ఒంటరివాణ్ణి, ఖర్చుల్లేవు, రూపాయి వేసేవాణ్ణి. పెళ్ళయ్యాక ఇంటి బాధ్యతలు పెరిగాయి, అందువల్ల అర్ధ రూపాయి వేసేవాణ్ణి. ఇప్పుడేమో పిల్లలు చదువుకుంటున్నారు, రేపు వాళ్లకు పెళ్ళిళ్ళు అవి చేయాలి కదా, అందుకనే పావలా వేస్తున్నాను. నా నిర్ణయం సరైనదే కదా అని అడిగాడు సూర్యం బిచ్చగాణ్ణి. అంటే నాకు చెందవలసిన డబ్బుతోనే మీ పిల్లలకు పెళ్ళిళ్ళు చేయాలనుకుంటున్నారా బాబూ అన్నాడు బిచ్చగాడు. ఆ మాటకు సూర్యం నిర్ఘాంతపోయాడు. చూసావా సూర్యం, ఏదైనా అభిప్రాయం అడగాలన్నా అర్హులైన వారినే అడగాలి, లేకుంటే ఇలాంటి వ్యాఖ్యలు వినక తప్పదు అన్నాడు చంద్రం విరగబడి నవ్వుతూ. ఇదండి ఎవరిని అడగాలి అనే కథ. సలహాల కోసం మనం ఎవరిని పడితే వాళ్ళని అడగకూడదు, నవ్వుల పాలవుతాం. అలాగే మన నిర్ణయాలు తీసుకోవడం కోసం మన స్నేహితులను, ఎదుటివారిని ఇబ్బందుల్లో పడేయకూడదు అని చెప్పే ఈ రెండు కథలు గనక మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, కామెంట్ చేయండి. మరిన్ని మంచి కథల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరొక మంచి కథతో కలుసుకుందాం. అంతవరకు వింటూనే ఉండండి ఈనాటి కథలు.